ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదంపై పోరాటానికి ఆపరేషన్ సింధూర్ కొత్త విశ్వాసాన్ని ఇచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గుజరాత్లోని గిర్లో సింహాల జనాభా కేవలం ఐదు సంవత్సరాలలో ఆరు వందల డెబ్బై నాలుగు నుంచి ఎనిమిది వందల తొంభై ఒకటికి పెరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ఉగ్రవాదం ద్వారా భారత భూభాగాన్ని స్వాధీనం చేసుకోవడానికి పాకిస్తాన్ చేసే ప్రయత్నాలు ఫలించవని ఎంపీ శశిథరూర్ అన్నారు. గుజరాత్, కేరళ, పంజాబ్, పశ్చిమ బెంగాల్లోని ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికల తేదీని భారత ఎన్నికల కమిషన్ ఈరోజు ప్రకటించింది. వార్తల వివరాలు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదంపై పోరాటానికి ఆపరేషన్ సింధూర్ కొత్త విశ్వాసాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈరోజు ఆకాశవాణి ద్వారా ప్రసారమైన నూట ఇరవై రెండవ మన్ కీ బాత్ సంచికలో ప్రధానమంత్రి మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూర్ సమయంలో సాయుధ దళాలు ప్రదర్శించిన పరాక్రమాన్ని, సరిహద్దు వెంబడి ఉగ్రవాద స్థావరాలను సాయుధ దళాలు నాశనం చేసిన ఖచ్చితత్వాన్ని ప్రశంసించారు. దేశంలోని అనేక నగరాలు, గ్రామాలు, చిన్న పట్టణాలలో తిరంగా యాత్రలు నిర్వహించారని పేర్కొన్నారు. దేశ సాయుధ దళాలను గౌరవించేందుకు వేలాది మంది త్రివర్ణ పతాకాన్ని పట్టుకుని బయటకు వచ్చారని నరేంద్ర మోదీ వెల్లడిస్తూ,
ऑपरेशन सिंदूर सिर्फ एक सैन्य मिशन नहीं है, ये हमारे संकल्प, साहस और बदलते भारत की तस्वीर है। हमारे जवानों ने आतंक के अड्डों को तबाह किया, उनका अदम्य साहस था और उसमें शामिल थी भारत में बने हथियारों, उपकरणों और टेक्नोलॉजी की ताकत। उसमें आत्मनिर्भर भारत का संकल्प भी था। हमारे इंजीनियर्स, हमारे तकनीशियन, हर किसी का पसीना इस विजय में शामिल है। देश के कई शहरों में तिरंगा यात्राएं निकाली गई। कितने ही शहरों में सिविल डिफेंस वॉलंटियर बनने के लिए बड़ी संख्या में युवा एकजुट हो गए।
బ్రెజిల్లో రేపు ప్రారంభమయ్యే బ్రిక్స్ సాంస్కృతిక మంత్రుల సమావేశానికి భారతదేశం పాల్గొంటోంది. కేంద్ర సాంస్కృతిక పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ భారత ప్రతినిధి బృందానికి నాయకత్వం వహిస్తారు. పరస్పర అవగాహన, సాంస్కృతిక సహకారాన్ని ప్రోత్సహించడానికి బ్రిక్స్ దేశాలైన బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా నుండి సాంస్కృతిక శాఖ మంత్రులు సమావేశం కానున్నారు. ఈ సంవత్సరం ఉమ్మడి సాంస్కృతిక ప్రాజెక్టులు, సంస్థాగత భాగస్వామ్యాలు, బ్రిక్స్ దేశాల వైవిధ్యమైన వారసత్వాన్ని పరిరక్షించే ప్రయత్నాల ద్వారా సంబంధాలను బలోపేతం చేయడంపై దృష్టి సారించాయి. చర్చల సమయంలో సాంస్కృతిక దౌత్యం, వారసత్వ పరిరక్షణ, ప్రజల మధ్య మార్పిడికి భారతదేశ శాశ్వత నిబద్ధతను కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ ప్రముఖంగా ప్రస్తావించనున్నారు.
పహల్గాంలోని దారుణమైన ఉగ్రదాడి తరువాత పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలు, ప్రధాన కార్యాలయాలు, లాంచ్ పాడులకు భారతదేశం ఎలా ఖచ్చితమైన పద్ధతిలో స్పందించిందో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు శశిథరూర్ నేతృత్వంలోని ప్రతినిధి బృందం అమెరికా పర్యటనలో స్పష్టం చేసింది. న్యూయార్క్లోని కాన్సులేట్లో ఈరోజు జరిగిన సమావేశంలో శశిథరూర్ మాట్లాడుతూ ఉగ్రవాదం ద్వారా భారత భూభాగాన్ని స్వాధీనం చేసుకోవడానికి పాకిస్తాన్ చేసే ప్రయత్నాలు ఫలించవని అన్నారు. గుజరాత్లోని గిర్లో సింహాల జనాభా కేవలం ఐదు సంవత్సరాలలో ఆరు వందల డెబ్బై నాలుగు నుండి ఎనిమిది వందల తొంభై ఒకటికి పెరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ఈరోజు ఆకాశవాణి ద్వారా ప్రసారమైన నూట ఇరవై రెండవ మన్ కీ బాత్ సంచికలో ప్రధానమంత్రి మాట్లాడుతూ సింహాల గణన తర్వాత తేలిన వాటి సంఖ్య చాలా ప్రోత్సాహకరంగా ఉందని అన్నారు. కొన్ని పాఠశాలల్లో చక్కెర బోర్డులు ఏర్పాటు చేయడం గురించి కూడా ప్రధానమంత్రి మాట్లాడారు. పిల్లలకు చక్కెర తీసుకోవడం గురించి అవగాహన కల్పించడానికి సిబిఎస్ఈ చేసిన ప్రయత్నాన్ని ఆయన ప్రశంసించారు. ఇది పిల్లలలో ఆరోగ్యకరమైన జీవనశైలి అలవాట్లను పెంపొందించడంలో చాలా సహాయకారిగా ఉంటుందని వెల్లడిస్తూ,
कि लायन सेंसस ग्यारह जिलों में पैंतीस हजार वर्ग किलोमीटर के दायरे में की गई थी। गुजरात ऐसा पहला राज्य बना। फॉरेस्ट ऑफिसर के पद पर महिलाओं की तैनाती की गई। वाइल्ड लाइफ प्रोटेक्शन के लिए हमें ऐसे ही हमेशा जागरूक और सतर्क रहना होगा। कुछ स्कूलों में शुगर बोर्ड भी लगाया जा रहा है। सी बी एस ई की इस अनोखी पहल का उद्देश्य है बच्चों को उनके शुगर इंटेक के प्रति जागरूक करना। कितनी चीनी लेनी चाहिए और कितनी चीनी खाई जा रही है, ये जानकर बच्चे खुद से ही हेल्दी विकल्प चुनने लगे हैं। बचपन से ही स्वस्थ जीवन शैली की आदतें डालने में ये काफी मददगार साबित हो सकता है।
మాల్దీవుల విదేశాంగ మంత్రి అబ్దుల్ ఖలీల్ ఈ రోజు నుండి మూడు రోజుల పాటు భారతదేశంలో పర్యటిస్తున్నారు. ఈ సంవత్సరం భారతదేశ పర్యటనకు ఆయన రావడం ఇది మూడోసారి. భారత్ మాల్దీవుల మధ్య ఉన్నత స్థాయి రాజకీయ మార్పిడి కొనసాగింపుగా ఈ పర్యటన ఉండనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఎన్డీఏ ప్రభుత్వాలు చేపట్టే పథకాలు ప్రజలకు సమర్థవంతంగా చేరేలా చూడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. ఈరోజు ఢిల్లీలోని ఎన్డీఏ ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులతో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ప్రధానమంత్రి సామాజిక మాధ్యమ వేదికగా సమావేశంలో చర్చించిన అంశాలను వెల్లడించారు. నీటి సంరక్షణ, ఫిర్యాదుల పరిష్కారం, పరిపాలనా ప్రణాళికలను బలోపేతం చేయడం, విద్య, మహిళా సాధికారత, క్రీడలు తదితర విభిన్న రంగాల్లో చేపడుతున్న ఉత్తమ పద్ధతులను ఆయా రాష్ట్రాలు వివరించడం అద్భుతమనిపించిందని తెలిపారు.
ఈ రోజు న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జాతీయ ప్రజాస్వామ్య కూటమి ముఖ్యమంత్రుల, ఉప ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సుపరిపాలన అంశాలపై ఒక రోజంతా మేధోమథనం జరిగింది. ఎన్డీఏ పాలిత ఇరవై ప్రభుత్వాలకు చెందిన ఇరవై మంది ముఖ్యమంత్రులు, పద్దెనిమిది మంది ఉప ముఖ్యమంత్రులు సుపరిపాలన అంశాలపై చర్చించారు. ఎన్డీఏ ప్రభుత్వ తొలి వార్షికోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవ శతాబ్దం పూర్తి తదితర కార్యక్రమాలపై చర్చించారు. ఈ సమావేశంలో రెండు తీర్మానాలు ఆమోదించారు. అనంతరం బీజేపీ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా పాత్రికేయులతో మాట్లాడుతూ,
दो प्रस्ताव पारित हुए। एक प्रस्ताव तो ऑपरेशन सिंदूर, प्रधानमंत्री मोदी जी के नेतृत्व में ऑपरेशन सिंदूर हुआ और जो हमारे फौज के देश की सेवा की है उसकी भूरी भूरी प्रशंसा की गई। सशक्त भारत, समर्थवान भारत और आत्मनिर्भर भारत कैसे बन रहा है, इसकी उस प्रस्ताव में चर्चा है। और जिस प्रिसिशन के साथ हमारी आर्मी ने पाकिस्तान के में टेररिस्ट एक्टिविटीज को और टेररिज्म को वहां अटैक किया, उसकी मारक क्षमता, प्रिसिशन, इस बात की भी चर्चा हुई है।
గుజరాత్, కేరళ, పంజాబ్, పశ్చిమ బెంగాల్లోని ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికల తేదీని భారత ఎన్నికల కమిషన్ ఈరోజు ప్రకటించింది. ఉప ఎన్నికల పోలింగ్ జూన్ పంతొమ్మిదిన నిర్వహించి జూన్ ఇరవై మూడున ఫలితాలు వెల్లడించనున్నామని తెలిపింది. గుజరాత్లో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, కేరళ, పశ్చిమ బెంగాల్, పంజాబ్లలో ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు జరగనున్నాయి. నేపాల్, భూటాన్ సరిహద్దుల వెంబడి సరిహద్దుల భద్రతా నిర్వహణలో దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడంలో సశస్త్ర సీమాబల్ పాత్ర చాలా కీలకమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ అన్నారు. బీహార్లోని సుపాల్లోని అసన్పూర్ కుపాహాలో జరిగిన ఎనిమిదవ బేసిక్ రిక్రూట్ శిక్షణా కోర్సు పాసింగ్ అవుట్ పరేడ్లో కేంద్ర మంత్రి ప్రసంగించారు. ఎస్ఎస్బీ సిబ్బంది ఆధునీకరణ, వనరులు, మెరుగైన శిక్షణ, ఇతర సౌకర్యాలను అందించడంలో కేంద్రం కట్టుబడి ఉందని అన్నారు. శిక్షణా సమయంలో వివిధ విభాగాల్లో అత్యుత్తమ ప్రదర్శనలు ప్రదర్శించిన శిక్షణార్థులకు నిత్యానందరాయ్ ట్రోఫీలను అందజేశారు. నైరుతి రుతుపవనాలు ఈరోజు దేశంలో పలు ప్రాంతాలకు విస్తరించాయి. కర్ణాటకలో నైరుతి రుతుపవనాలు ముందుగానే ప్రవేశించాయి. దీనితో తీర ప్రాంత కర్ణాటకలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మంగళూరు, పనంబూర్, కార్వార్లలో గరిష్ట వర్షపాతం నమోదైంది. తీర ప్రాంతంలో వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. నేత్రావతి, కుమారధార, ఫాల్గుని నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ముంబైతో పాటు మహారాష్ట్రలోని తొమ్మిది జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా ఈరోజు ఢిల్లీ వేదికగా Sunrisers Hyderabad, Kolkata Knight Riders జట్ల మధ్య క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. తొలుత బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పది ఓవర్లు పూర్తయ్యేసరికి ఒక వికెట్ నష్టానికి నూట ముప్పై తొమ్మిది పరుగులు చేసింది. అంతకుముందు అహ్మదాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ జట్టుపై ఎనభై మూడు పరుగులతో చెన్నై సూపర్ కింగ్స్ విజయం సాధించింది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదంపై పోరాటానికి ఆపరేషన్ సింధూర్ కొత్త విశ్వాసాన్ని ఇచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గుజరాత్లోని గిర్లో సింహాల జనాభా కేవలం ఐదు సంవత్సరాల్లో ఆరు వందల డెబ్బై నాలుగు నుండి ఎనిమిది వందల తొంభై ఒకటికి పెరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ఉగ్రవాదం ద్వారా భారత భూభాగాన్ని స్వాధీనం చేసుకోవడానికి పాకిస్తాన్ చేసే ప్రయత్నాలు ఫలించవని ఎంపీ శశి థరూర్ అన్నారు. గుజరాత్, కేరళ, పంజాబ్, పశ్చిమ బెంగాల్లోని ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికల తేదీని భారత ఎన్నికల కమిషన్ ఈరోజు ప్రకటించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.